Hold me close till I get up. Time is barely on our side.
Hi super mummies, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అండి. లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో అవుతుంది. ఇంకా నేను కార్తికేయ అయితే బయటికి వెళ్ళాము కిందకి, చిన్న పని ఉందని చెప్పి. సో గ్రౌండ్లో పావురాలతో ఆడుకుంటున్నాడని చెప్పి కొంచెంసేపు ఆడించి తీసుకొచ్చేసాము. ట్వెల్వ్ ఫిఫ్టీయో ట్వెల్వ్ ఎంతో అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ఉండగా బయటకైతే వెళ్ళాము బండి మీద. సో బండి మీద అయిపోయింది మాకు న్యూ ఇయర్ అయితే. ఇంకా ముగ్గురు అయితే విష్ చేసుకుని ఇంతలో ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడుతూ పక్కన అయితే ఆగాము. అక్కడేమో క్రాకర్స్ కాలుస్తున్నారు. సో కార్తికేయ అయితే చూస్తున్నాడు అని చెప్పి కొంచెంసేపు చూపించాము. అన్నట్టు మర్చిపోయిన అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. చాలా డేస్ అయిపోయింది. ఆ రోజే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ నేను కార్తికేయ ఫుల్ సిక్ అయిపోయాము. ఇంకా నాకు కోల్డ్ కూడా తగ్గలేదు, కార్తికేయకి కూడా. సో ఇప్పుడు కూడా పెట్టకపోతే బాగోదు కదా, వన్ వీక్ పైన అయిపోతుంది న్యూ ఇయర్ అయ్యి అని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. టూ మినిట్స్ వీడియో టెన్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అయిపోద్దిలే వాయిస్ అనుకున్నాను, కానీ కార్తికేయ ఉన్నాడు కదా నాకు. సో ఆడి వల్ల ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఆడు రావడం అలా చేయడం, ఫోను తీయడం అలా అయితే చేశాడు. సో న్యూ ఇయర్ అయితే మార్నింగ్ అంతా ఇంట్లోనే గడిచింది. ఇంకా ఈవినింగ్ అయితే శివాలయానికి వెళ్ళి డిన్నర్ కూడా బయటే చేస్తాము. ఆ పక్కనే రెస్టారెంట్ ఉంది, సో డిన్నర్ కూడా బయటే చేస్తాము. ఇంకా ఫర్నిచర్ షాప్కి కూడా వెళ్ళాము. ఏం తీసుకున్నాను ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి ఛానల్ చెక్ చేయండి, మీకు మంచి వీడియోస్ అయితే ఉంటాయి. క్రాఫ్ట్స్ కానీ డిఐవైస్ కానీ చాలా నచ్చుతాయి మీకు. ఇంకా మంచి వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే బేబీ ఫుడ్ చాట్ కానీ, ఇంకా ట్రావెల్స్, పొంగల్ ఇక్కడ ఎలా చేస్తారో అవన్నీ చూపిందాం అనుకుంటున్నాను. ఇంకా న్యూ ఇయర్కి ఏదో ఒకటి విష్ అనుకుంటారు కదా, అవన్నీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే వీడియోస్ కంటిన్యూస్గా పెడదాం అనుకుంటున్నాను. కంటిన్యూస్గా ఏమో కానీ టూ డేస్ వన్స్ అయినా పెట్టాలి అనుకుంటున్నాను ఈసారి. ఏమవుతుందో చూద్దాము. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నా వీడియోస్ అన్నీ చూడాలి కదా మరి. సో అది ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thanks for watching. Take care. Bye.
And we'll grow in number, fueled by them to see the horizon. Turn us.